సుమారుగా మూడు వేల పట్టాలు, అంటే నూట యాభై గజాల కన్నా ఎక్కువ తక్కువ ఉన్న స్థలాలు మూడు వేల పట్టాలు మేము వచ్చే ఆరు రోజుల్లో ఇవ్వబోతున్నాం. రెండో విడత వచ్చేగల ఎండోమెంట్, రైల్వే ఉంటుంది. మూడో విడతలో మిగిలితే మిగిలినవన్నీ కొండపూరం ఈ మిగిలినవన్నీ వస్తాయి, అటవీ భూమి అవన్నీ దాంట్లోకి వస్తాయి.
ఈ కాలువకట్ల మీద కొంత ఇబ్బంది కలిగే వాతావరణం ఉందని కూడా చెప్తున్నారు ఇరిగేషన్ అధికారులు కానీ అవి కానీ. ఎందుకంటే కాలువకట్ల మీద రెగ్యులైజేషన్ చేస్తే రివర్ యాక్ట్ ప్రకారం ఎంత కూడా చెల్లుబాటు కాదు.
నేను వాళ్ళందరితో నేను చర్చిస్తున్నాను. ఇప్పటికీ ఒక నిర్ణయం మేము తీసుకోలేదు. ఆమోద్యమైన పరిష్కారం ఎత్తే ఎతికే బాధ్యత ఎన్డీఏ ప్రభుత్వం తీసుకుంటుంది, దాంట్లో ఎలాంటి సందేహం లేదు. మీరు చూస్తే టిడ్కో మోడల్ అనేది one of the best model, పర్ఫెక్ట్గా చేస్తే జీ ప్లస్ త్రీ. నేను కూడా అది చూస్తున్నా. కేవలం ఒకే దిక్కడ అందరిని తీసుకొస్తాం కూడా కాకుండా మొత్తం నియోజకవర్గంలో ఎక్కడెక్కడ భూములు ఎక్కడ పొజిషన్ చేయాలని దానిపైన చాలా హోంవర్క్ చేస్తున్నా. Master planning, design, traffic movement, ఉద్యోగాలు ఉపాధులు ఎక్కడ వస్తాయి, మళ్ళీ ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళాలంటే ఎంత సమయం పడుతుంది, మొత్తం డిజైనింగ్ చేస్తున్నా. సో అందరితో చర్చించిన తర్వాత ఆమోద్యమైన పరిష్కారం ఎతుకుతామని తెలుపుతున్నాను.
ఇది Mangalagiri తాడేపల్లి కార్పొరేషన్లోనే ఇప్పటికీ సిఆర్డి విలేజెస్ ఉన్నాయండి. ఇప్పటికీ సపరేట్ కాలేదు.
అవునండి, అవును,
రాజధాని గ్రామాలుగా ఇంకా అది ఎక్కడ వరకు వస్తారు
అవునండి. మీరు అడిగే ప్రశ్న ఏంటి?
కాదు సార్. ఈ Mangalagiri తాడేపల్లి పరిధిలో మున్సిపాలిటీ పరిధిలో ఉన్న గ్రామాలు సిఆర్డి రాజధాని గ్రామాలుగా ఉన్నాయి.
అవునండి,
వాటిని మున్సిపాలిటీలో సపరేట్ చేసి తీసుకొచ్చారు ఎంటీఎంసీలో.
మన ఎంటీఎంసీలో ఉంది, కార్పొరేషన్లో ఉన్నాయి.
అవును,
సో ఆ ఒక్క నిమిషం పూర్తి చేయండి.
గ్రామాలని.
ఆ గ్రామంలో జరిగే అభివృద్ధి కార్యక్రమాలంతా అమరా అమరావతి డెవలప్మెంట్ కింద పూర్తి చేస్తారు. భూగర్భ డ్రైనేజ్ కానీ, తాగునీరు కానీ, అండర్ గ్రౌండ్ విద్యుత్ కానీ అదంతా అమరావతి మాస్టర్ ప్లాన్ కింద జరుగుతుంది. అది ఒక భాగం. మంగళగిరికి వచ్చేగల అంటే ఆ గ్రామాలు మినహా ఎంటీఎంసీలో ఉన్న మిగతా గ్రామాలు కానివ్వండి, పట్టణాలు రెండు, తాడేపల్లి Mangalagiri పట్టణానికి వచ్చేగల అది సిఆర్డి కింద పరిగణనలో తీసుకుని ఆ పనులు మేము పూర్తి చేస్తాం. దుగ్గిరాలకు వచ్చేగల అది రూరల్. సో డ్రింకింగ్ వాటర్ మన పవన్ అన్న నాయకత్వంలో అక్కడ మన తాగునీరు ఆర్డబ్ల్యూఎస్ కింద చేస్తాం. రోడ్లు ఉపాధి హామీ, పంచాయతీరాజ్, ఆర్ఎన్బి కింద చేస్తాం. అంటే ఇప్పుడు Mangalagiri తెనాలి రోడ్ ఉంది, that will be done under R and B, P P P model కింద అది చేస్తున్నాం. సో అట్లా వేరియస్ మోడల్స్ చూసుకుని మేము చేస్తున్నాం. కానీ ప్రజలకు ఎలాంటి ఇబ్బంది లేకుండా చూసుకునే బాధ్యత. అది మోర్ టెక్నికల్, అది మోర్ టెక్నికల్ ఇన్ నేచర్. ప్రజలకు అదే ప్రజలకు కావాల్సిన ఏంటి, నాకు రోడ్ ఉందా లేదా, నాకు నీరు వస్తుందా లేదా, నాకు డ్రై భూగర్భ డ్రైనేజ్ ఉందా లేదా, అది ప్రజలు కోరుకునేది. ఈ టెక్నికల్ అంతా నా తలకే నొప్పి, అది నేను పరిష్కరించుకుంటాను, అది మీరు కంగారు పడదు.
సార్, పంతొమ్మిదిలో పోటీ చేసినప్పుడు రకరకాల ప్రశ్నలతో స్థానిక నేతలు ప్రశ్నించారు. ఆ తర్వాత ఇప్పుడు ఆచూకీ లేదు సార్, వారు ఎట్లా తీసుకుంటారు? సార్, పంతొమ్మిదిలో మీ మీద పోటీ చేసిన వ్యక్తులు రోజుకో ప్రశ్నతో వీడియో విడుదల చేశారు.
ఎవరిదండి నాకు సారీ,
పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు అయిపోయింది. ఇరవై నాలుగు నుంచి వారు ఎక్కడ ఆచూకీ లేదు ఈ నియోజకవర్గంలో.
అంటే వాళ్ళ గురించి మాట్లాడాల్సిన అవసరం ఉందా? ఇప్పుడు నా మెజారిటీ నా నా పైన పోటీ చేసిన ప్రత్యర్థి కన్నా ఆమె పడిన ఓట్ల కన్నా నా మెజారిటీ ఎక్కువ. సుమారుగా పంతొమ్మిది వేల ఓట్లు నాకు ఎక్కువ పడింది, కరెక్ట్. సో నా పైన బాధ్యత పెరిగింది. నేను ఈరోజు వచ్చింది వాళ్ళు చేయలేదు కనుక వాళ్ళకి ఓటు వేయలేదనే కాదు, నా నాకు ఓటు వేశారు, నాకు బాధ్యత పెరిగింది, పని చేసినాక నేను వచ్చాను. దా దాంట్లో బాగా.
ఎన్డీఏ ప్రభుత్వం నెరవేర్చడం జరిగింది.
సార్, ఈ పీ ఫోర్ పేరిట కొత్త మోసాలకు తెరలేపారని చెప్పి నిన్న జగన్ విమర్శలు చేశారు.
ఇప్పుడు నేను పదే పదే పాదయాత్రలు కూడా చెప్పా, విజనరీకి ప్రిజనరీకి చాలా తేడా ఉంటుంది రాబాయ్. విజనరీకి ముందు చూపు ఉంటుంది. ఆ ముందు చూపు ఏంటంటే ప్రపంచంలో రాబోయే మార్పులు ఏంటి, ఆ మార్పులకి మన పిల్లల్ని ఎట్లా తయారు చేయాలి, మన కుటుంబాలను ఎట్లా తయారు చేసి వాళ్ళకి అనుసంధానమై శాశ్వతంగా పేదరికం నుంచి బయటికి తీసుకొచ్చే లక్ష్యంలో పనిచేస్తున్నాం. ప్రజలందరూ ఒక విషయం గమనించాలి, పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఇట్లనే చాలా మంది కంప్యూటర్ అన్నం పెడుతుందా అని ఎగతాళి చేశారండి. ఈరోజు IT రంగంలో ఎంతమంది పనిచేస్తున్నారు హైదరాబాద్లో చెప్పండి? ఇప్పుడు హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో ఒక చిన్న చిన్న కాదు గొడవ జరుగుతుంది, తెలిసిన విషయం. విచిత్రం ఏంటంటే రెండు వేల మూడు గురించి అందరూ మాట్లాడుతున్నారు, ఇప్పుడు గురించి మాట్లాడారు. రెండు వేల మూడులో బాబు గారు ఏం నిర్ణయాలు తీసుకున్నారు దాని గురించి ప్రస్తావిస్తున్నారు. హైదరాబాద్లో మీరు చూస్తే ఒక ఐఎస్బి కానివ్వండి, IT కానివ్వండి, మీరు మన జినోమ్ వ్యాలీ కానివ్వండి, శంషాబాద్ ఎయిర్పోర్ట్ కానివ్వండి, ఔటర్ రింగ్ రోడ్ కానివ్వండి, ఇవన్నీ ఎవరండి రూపకర్త? చంద్రబాబు నాయుడు గారు ఒక విజన్తో ఆయన చేశారు. ఇప్పుడు అదే విధంగా విభజి విభజించబడిన ఆంధ్ర రాష్ట్రాన్ని కూడా అభివృద్ధి చేయాలి, అభివృద్ధి వికేంద్రీకరణ జరగాలి, పరిపాలన ఒకే దగ్గర ఉండాలి లక్ష్యంతో మనం పనిచేస్తున్నాం. ప్రపంచంలో అనేక మార్పులు వస్తున్నాయి, ప్రజల్ని ఇల్లుని అనుసంధానం చేయాలి. అసలు నిరుపేదరికంలో ఉన్న ఇల్లు ఇల్లు ఎంతమంది ఉన్నారు, వాళ్ళందరినీ నిరుపేదరికం నుంచి బయటకు ఎట్ట తీసుకురావాలి, దానికి అందరు భాగస్వామ్యం అవ్వాలి. ఇటు పక్క కూర్చున్న మేమందరం కూడా భాగస్వామ్యం అవ్వాలి. ఒక్కొక్క కుటుంబాన్ని మేము ఆదుకోవాలి, కుటుంబాలు ఆదుకోవాలి, గ్రామాలను మేము దత్తకు తీసుకోవాలి. ఆ ఒక్కొక్క కుటుంబానికి ప్రాజెక్టు ప్రాక్టీసెస్ ఇచ్చి వాళ్ళ పేదరికం నుంచి శాశ్వతంగా బయటకు తీసుకురావాలనేది ఒక లక్ష్యంగా పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక మాట చెప్తున్నా, నేను ఎందుకని నాకెందుకు అవకాశం వచ్చింది, నేను ఒక కార్నిగీ మెల్లిన్లో చదువుకునేదానికి, లేదంటే అమెరికాలో పనిచేసేదానికి, ఒక స్టాన్ఫర్డ్లో ఎంబీఏ చేసేదానికి, నాకు మా కుటుంబ సభ్యులు బాగా చదవాలి, బాగా పనిచేయి, నాకున్న నెట్వర్క్ ద్వారా నేను అందరితో మాట్లాడారే ఏ యూనివర్సిటీకి అప్లై చేస్తే బాగుంటుంది, నాకు వచ్చిన మార్కులు ఇది, నాకు ఎక్కడ అవకాశాలు వస్తాయి. చాలామంది మెంటర్స్ ఉన్నారు. ఇప్పుడు నారాయణ గారు నాకు టీచర్ ఇంటర్లో, నారాయణ సార్. ప్రొఫెసర్ రాజిరెడ్డి గారు నా మెంటర్ కార్నిగీ మెల్లిన్లో. వాళ్ళందరూ నాకు మెంటరింగ్ చేశారు కనుకనే నేను ఈరోజు ఈ స్థాయిలో ఉన్నా. అలా చంద్రబాబు నాయుడు గారు ఏంటి పీ ఫోర్ విధానంలో మెంటరింగ్ చేయమని కోరుతున్నారు. దానికి ఆయన ఎందుకు కంగారు పడుతున్నారు? ఆయన కూడా మెంటర్ చేయమనండి. అరే సొంత చెల్లికి తల్లికి మెంటర్ చేయలేనోడు ఊకే మాకెందుకు లెక్చర్లు పీకుతాడు? ఇప్పుడు ప్రిజనరీ ఏంటంటే ఎప్పుడు జైలు వైపు చూస్తాడు స్వామి. ఆయన చూపు ఎప్పుడు జైలు వైపు ఉంటుంది. ఆయన చేసిన తప్పులకి జైలు వైపు చూస్తాడు. అందుకే ఈరోజు చూస్తే ఆయన తిరగలేకపోతున్నాడు ధైర్యంగా. అది ఈరోజు ఉన్న పరిస్థితి ఆంధ్ర రాష్ట్రం.
Sir, next ఒక రెడ్ బుక్ లో పేర్లు రాస్తేనే ఇంకా వాళ్ళు బయట దొరకట్లేదు.
మేమే గెల
మళ్ళీ మీరు నిన్న ప్రాజెక్టులకు అడ్డొస్తే రెడ్ బుక్ లో పేర్లు రాస్తామన్నారు. ఫస్ట్ పాదయాత్రలు రాసిన దానికి భయపడతాం.
నో అన్న, ఇప్పుడు ఒక మాట చెప్తాను. అసలు కనగిరి నియోజకవర్గం ఒకసారి తీసుకుంటే సుమారుగా ముప్పై ఐదు వేల మంది వలసలు వెళ్తారు. ముప్పై ఐదు వేల మంది ఒక నియోజకవర్గం నుంచి. అది నేను పాదయాత్రలో గమనించాను, అందరూ మాట్లాడుకున్నాం. దానికి ఫుల్ స్టాప్ పెట్టాలి అన్న లక్ష్యంతో సిబీజీ ప్రాజెక్ట్ ఒప్పందం కుదిరిన వెంటనే నేను నేను గొట్టిపాటి రవాణా మాట్లాడి ఫస్ట్ ప్రాజెక్ట్ ప్రకాశం జిల్లాలో చేయాలి. అది ఫస్ట్ మేము ఫిలాసాఫికల్గా అనుకున్నాం, ఎందుకంటే ఆయన ఆయన ఆ జిల్లా నుంచి వచ్చాడు, కానీ అన్న మన జిల్లాలో చేయాలి నెంబర్ వన్ అనుకో. దాంతో మేము ఇద్దరం ఆడుకుంటే ఆయన అద్దంకి కావాలని కోరలా, ఇద్దరం ఆడుకున్నాం. మరి కనిగిరిలో ఈ సమస్య ఉంది, ప్రత్యేకంగా కనిగిరిని మనం ఆదుకుందాం అని చెప్పి ఫస్ట్ ప్రాజెక్ట్. హెలికాప్టర్లో నేను వచ్చినప్పుడు ప్రసాద్ గారితో మాట్లాడి ఆయన ఏమన్నాడు, మంచిది ఒక ప్రాజెక్ట్ వచ్చింది, ఇంకా భూమి వస్తే మిగతా చేద్దాం అంటే ల్యాండ్ అయిన వెంటనే నేను ఉగ్ర నరసింహారెడ్డి గారిని అడిగా, అన్న మీరు ఎన్ని వేల ఎకరాలు చౌడు భూమి మీరు ఐడెంటిఫై చేసి వీళ్ళు కౌలు కింద ఇవ్వగలుగుతారు, ఎందుకంటే వాళ్ళు ఈ నేపియర్ గ్రాస్ చేస్తానంటే యాభై వేల ఎకరాలు నేను చేస్తాను అంటే యాభై ప్రాజెక్టులు వస్తాయి, యాభై ప్రాజెక్టులు ఒకే లొకేషన్. దానివల్ల రూపురేఖలు మారండి. రెండోది వాళ్ళు తయారు చేసి ఎరువు తీసుకెళ్ళి మళ్ళీ అదే భూమిలో వాడుతున్నారు. సో న్యూట్రిషన్ కూడా భూమిలో బాగా విపరీతం పెరుగుతుంది, న్యూట్రియన్స్ బాగా పెరుగుతుంది, ఆ అడ్వాంటేజ్ వచ్చేస్తుంది. అది నేను ప్రాజెక్ట్ చేస్తే వాళ్ళు ఎట్లా తయారు అంటే ఈ ప్రాజెక్ట్ వాళ్ళు బొబ్బులు వస్తాయి, ఈ ప్రాజెక్టులో అది వస్తున్నాయి. అరే మళ్ళీ ఇంట్లో గ్యాస్ సిలిండర్ వాడుతున్నారు కదా ఈ రోజు, బొబ్బులు వచ్చిన వాళ్ళకి గ్యాస్ సిలిండర్ వాడితే అంటే చూడండి, ఉద్యోగాలు ఉపాధి కల్పించాలి. ఒక పక్కన వాళ్ళే మాడతారు, ఇంకో పక్కన వచ్చే ప్రాజెక్టులు రాకుండా దుష్ప్రచారం చేయాలని వాళ్ళు ప్రయత్నిస్తారు. దొంది వైఖరి, దానికి ఫుల్ స్టాప్ పెడతాను. సో మీరు ఇట్లా కానీ దుష్ప్రచారం చేసి ప్రాజెక్టులు అడ్డుపడితే నేను వదిలిపెట్టినాను. పాపం ఒకటి గుండెపోటు వచ్చి ఇంకోటి చేయరు కొట్టుకున్నాడు కదా రెడ్ బుక్ దెబ్బకి. అవుతాయి ఇవన్నీ.
సార్ నెక్స్ట్ మేమే గెలవబోతున్నాం అని చెప్పి క- పెట్టుబడిదారులను కన్ఫ్యూజ్ చేయడానికి వాళ్ళ ప్రయత్నం, మేమే గెలవబోతున్నాం అని చెప్తున్నారు, లేదా ఓటర్లను కన్ఫ్యూజ్ చేయడానికి.
వాళ్ళు కన్ఫ్యూజ్ అయ్యారు, వాళ్ళకి ఇంకా రియాలిటీకి దూరంగా ఉన్నారు. అరే సొంత కార్యకర్తలనే కలవాడండి వాళ్ళే, వాళ్ళు నాకు లెక్చర్లు బిక్తెట్లారు కొంచెం. వాళ్ళ సొంత కార్యకర్తలు కలిసడానికి టైం లేదండి. అధికారంలో ఉన్నప్పుడు టైం ఉండదు, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఆయన బిజీ. ఆయన ఎప్పుడు ఆయన సొంత కార్యకర్తలను కలవాడు సార్. ఆయన సొంత నియోజకవర్గం వెళ్తేనే సరే కలవాడు ఆయన. ఇంకా ఆయన మాట్లాడడానికి ఏముంది?
ప్రజావేదిక మిమ్మల్ని చూసి ప్రజావేదిక కూడా మొదలు పెట్టారు వాళ్ళు కూడా.
ఎక్కడ చేశాడండి? ఎన్నిసార్లు చేశాడండి?
రెండు రోజులు మూడు రోజులు.
మళ్ళా అది మొదలు పెట్టారని మీరు ఎట్లా అట్లా ఇస్తారు బ్లాంకెట్ స్టేట్మెంట్? ఎన్ని రోజులు చేశాడు ఆయన? ఓపిక ఎక్కడుంది ఆయన కూర్చుని అందరూ కనుక్కొని సమస్యలు పరిష్కరించడానికి? నిజంగానే అంత ఓపిక ఉండి ఉంటే ఎందుకు ఇక్కడ Mangalagiri నియోజకవర్గంలో ఆయన సమస్య పరిష్కరించలా? ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నారు కదా, ఎందుకు చేయలేదు ఆయన?
ఆయన ఇంటి కోసం పేదలు
ఆయన ఆయన ఇంటి కోసం పేదలు తీస్తాడు. ఆ రోడ్ విస్తరణ పెద్ద రోడ్ వేసుకున్నాక పేదలు ఇల్లు అంతా కొట్టేశాడు కదా, నైట్ నైట్ కొట్టేశాడు.
ఆ రోడ్ విస్తరణ.
మళ్ళా అలాంటి ప్రభుత్వం మాది కాదు. ప్రజాప్రభుత్వం, పేదలకు అండగా నిలబడే ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం.
సార్, ఈ పాస్టర్ ప్రవీణ్ మరణానికి సంబంధించి కుటుంబ సభ్యులు ప్రభుత్వ విచారణ మీద నమ్మకం వ్యక్తం చేస్తున్నా కొందరు రాజకీయ ముసుగులో దీన్ని ఒక వివాదం చేద్దామని చూస్తారు. దీన్ని ఎలా కంట్రోల్ చేస్తారు?
నేను గతంలో కూడా చెప్పాను, మాతో ధీటుగా పోటీ పడలేక కుల మత ప్రాంత విభేదాలు రెచ్చగొట్టి రాజకీయ లబ్ధి పొందాలనేది వైకాపా లక్ష్యం. దాంట్లో మీకు ఎలాంటి సందేహం అవసరం లేదు. పాస్టర్ ప్రవీణ్దే కాదు, ముందు ముందు కూడా ఇలాంటి అనేక డ్రామాలు వాళ్ళు చేస్తారు. ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలి. అనేక డ్రామాలు చేస్తారు. ఇప్పుడు ప్రభుత్వం ప్రతి ఇష్యూని సీరియస్గా తీసుకుంటుంది, దర్యాప్తు చేస్తుంది. ఒకవేళ ఎవరైనా తప్పు చేస్తే వాళ్ళు వదిలిపెట్టే ప్రసక్తి ఉండదు ఈ ప్రభుత్వంలో. ఎవరైనా ఉన్నాయి, tdp వాళ్ళు అవ్వచ్చు, వైకాపా వాళ్ళు అవ్వచ్చు, జనసేన వాళ్ళు అవ్వచ్చు, బీజేపీ వాళ్ళు అవ్వచ్చు, ఎవరిని అవ్వచ్చు, ఎవరిని వదిలిపెట్టదు. తప్పు చేస్తున్న మటుకు ఎవరిని వదిలిపెట్టదు ఈ ప్రభుత్వం. అది చాలా క్లారిటీగా లా అండ్ ఆర్డర్ విషయంలో గౌరవ ముఖ్యమంత్రి గారు చాలా క్లియర్గా ఉంది.
సార్, రెడ్ బుక్ కోసమే పోలీస్ వ్యవస్థ పనిచేస్తుందని చెప్పి వాళ్ళు పదే పదే చెప్తున్నారు.
అవునండి, ఎందుకు పనిచేయకూడదండి? ఎందుకు పనిచేయదండి? రెడ్ బుక్లో ఏముంది? ఎవరైతే చట్టాన్ని ఉల్లంఘించి ప్రజల్ని కార్యకర్తలను ఇబ్బంది పెట్టారో వాళ్ళని వదిలిపెట్టను అన్నాను. అంటే వాళ్ళు చట్టాలు ఉల్లంఘించినట్టే కదా రాబాయ్. చట్టాలు ఉల్లంఘించిన వాళ్ళపైన యాక్షన్ తీసుకుంటున్నాం, అదే రెడ్ బుక్. యాక్షన్ తీసుకుంటాం, దాంట్లో ఎలాంటి డౌట్ లేదు. ఇది రాజారెడ్డి రాజ్యాంగం కాదండి. గేట్లకి తాళ్ళు కడతాం, ఏం తప్పు చేయనోడి పైన దొంగ కేసులు పెడతాం, అలా ఎప్పుడు చేయలేదు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఫ్రీగా తిరగట్లేదు, జెడ్ ప్లస్ సెక్యూరిటీ ఉందండి. అరే పవన్ అన్న కన్నా ఎక్కువ సెక్యూరిటీ ఉంది ఆయనకి, భలే ఉన్నారు. పవన్ అన్న కన్నా ఎక్కువ సెక్యూరిటీ ఆయనకు ఉంది. పవన్ అన్న classification Z category, Jaganmohan Reddy గారికి జెడ్ ప్లస్. ప్రభుత్వమే బుల్లెట్ ప్రూఫ్ వాహనం ఇచ్చి, ఆయన ఆంధ్ర రాష్ట్రంలో ఎక్కడ తిరిగినా ప్రభుత్వమే బుల్లెట్ ప్రూఫ్ వాహనం ఇచ్చి వెళ్ళిస్తుంది. ఏనాడు ఆయన గేటుకి మేము తాడు కట్టలేదే, ఏనాడు ఆయన కార్యక్రమం చేయాల్సిన కార్యక్రమం మేము అడ్డుపడలేదే, పర్మిషన్ ఇవ్వకుండా మేము పోలేదే. ప్రభుత్వం చాలా క్లియర్. ప్రజాస్వామ్యంలో ఆయన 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 చెప్పాల్సిన అంటే చెప్పుకోనివ్వండి, దాన్ని ఎట్లా తిప్పుకొట్టాలో మాకు తెలుసు.
సార్, యువ మంత్రిగా మిమ్మల్ని Mangalagiri అభివృద్ధి కానీ రాష్ట్ర అభివృద్ధిలో మిమ్మల్ని సింగిల్ చేయడానికైతే హండ్రెడ్ పర్సెంట్ లేదు. కాకపోతే మీరు అధికారంలోకి వచ్చిన మొదటిసారి రైతులకు పంటలు వచ్చినాయి సార్. అది రైట్ రేటు బాగా ఇబ్బంది ఉంది సార్. అది ఒక్కటే మీరు
అన్న ఇప్పుడు మీరు చూస్తే వరి తీసుకుంటే, వరి విషయంకి వస్తే ఒక్క నిమిషం నేను పూర్తి చేయను. నేను వరి విషయం తీసుకుంటే గత ప్రభుత్వం పెట్టిన బకాయిలన్నీ చెల్లించాము, మన ప్రభుత్వం కొనుగోలు చేసినంత నిధులు డబ్బులు ఇచ్చేస్తాం జరిగింది. ఇప్పుడు మిరప ఉంది, కొన్ని వేరియంట్స్కి తక్కువ వస్తున్నాయి, కొన్ని వేరియంట్స్కి ఎక్కువ వస్తున్నాయి. అది కేంద్ర ప్రభుత్వం interventions eleven thousand five hundred కింద చేశాం. పసుపు నేను మానిటర్ చేస్తున్నాను, నేను పర్సనల్గా పసుపుని నేను మానిటర్ చేస్తున్నాను. ఈ రెండు మూడు రోజులు ఆర్టికల్స్ కూడా నేను చూశాను, అది నేను మొత్తం మానిటర్ చేస్తున్నాను.
మినుము కూడా బాగా ఇబ్బంది.
దానికి ఒక కమిటీ వేశారు, అంటే మనోహర్ గారు, అచ్చెన్నాయుడు అన్న వీళ్ళందరూ కూర్చుని వాళ్ళు కోఆర్డినేట్ చేస్తున్నారు. ఇది ప్రతి క్యాబినెట్ మీటింగ్లో కూడా మేము డిస్కస్ చేస్తున్నాం. రైతులు నష్టపోకుండా చూసుకునే బాధ్యత ఎన్డీఏ ప్రభుత్వం తీసుకుంటుంది.
అంటే వాళ్ళకి చేతికి పంట వచ్చి రెడీగా ఉంది సార్. అంటే లాస్ట్ గవర్నమెంట్ పదకొండు వేలు అమ్మిన మినుము ఇప్పుడు ఏడు వేలు అడుగుతున్నారు సార్. అది ఒకటి దారుణం.
అమ్మా, ఇప్పుడు ఏమైందంటే అది మార్కెట్ ఫ్యాక్టర్, ప్రభుత్వాలు కాదు, అది మార్కెట్. అంటే పంట ఎక్కువ వచ్చిన తర్వాత ఏమైందంటే దానివల్ల ధరలు పడిపోతున్నాయి. సో దాన్ని స్టెబిలైజ్ చేయాల్సిన బాధ్యత ఎన్డీఏ ప్రభుత్వం అయింది, అది తప్పనిసరిగా మేము చేస్తాం, దాంట్లో ఎలాంటి డౌట్ లేదు. ప్రైస్
వంద పడకల ఆసుపత్రి ఎప్పుడు శంకుస్థాపన చేయబోతుంది సార్?
మీకు నేను చెప్తా, మంచి రోజులు మంచి మంచి రోజులు చూసుకుని చేయాలి కదండి.
డ్రీమ్ డ్రీమ్ ప్రాజెక్ట్
సో ఒక్కొక్కటి చేసుకుంటూ వెళ్తున్నాం, త్వరలో దానికి శంకుస్థాపన చేస్తాం, మాట్లాడు
దాంట్లో క్యాన్సర్ హాస్పిటల్కి ప్రత్యామ్నాయం ఏమన్నా?
హండ్రెడ్ పర్సెంట్ చేస్తాం. ఓకేనా? కొంచెం క్యాబినెట్ మీటింగ్ ఉంది నాకు, కొంచెం బయలుదేరుతాను. ఏముంది, ఆల్రెడీ పర్మిషన్లో ఉన్నానమ్మా. హెడ్ మాస్టర్ దగ్గర పర్మిషన్ తీసుకున్నట్టు నా నేను బాబు గారి దగ్గర పర్మిషన్ తీసుకున్నాను, ఎందుకంటే మంచి ముహూర్తం అన్నాడు, పవిత్రమైన కార్యక్రమం. నేను ఉంటా, thank you అన్న. ఇది.